Praise the lord అందరికీ. దేవుడు నీ కోసం యుద్ధం చేస్తాడు. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చూసుకున్నట్లయితే, యెహోవా మీ కొరకు యుద్ధం చేయును, మీరు నిశ్చలంగా ఉండుడి అనేసి. నువ్వు ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి యుద్ధం నిన్ను నాశనం చేయడానికి కాదు, నీ విశ్వాసాన్ని బలపరచడానికి. ఏం జరిగినా నీ పక్షంలో దేవుడు ఉన్నాడు. మనుషులు నిన్ను వ్యతిరేకించినా దేవుడు నీ వైపే ఉన్నాడు. మనుషులు తలుపులు మూసుకున్నా దేవుడు కొత్త తలుపులు తెరుస్తాడు. నీ కోసం మాట్లాడేవారు లేకపోయినా దేవుడు నీ తరపున మాట్లాడుతాడు. నీ హక్కులు న్యాయంగా దొరకకపోయినా దేవుడు నీకు న్యాయం చేస్తాడు. నీ కోసం యుద్ధం చేసే దేవుడు ఉన్నాడు కాబట్టి నువ్వు భయపడనక్కర్లేదు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో మిత్రమా, నువ్వు ఒంటరిగా పోరాడడం లేదు. దేవుడు నీ యందు నడుస్తున్నాడు, నీ కొరకు కనిపెట్టుకుని ఉన్నాడు. నువ్వు చేయు ప్రతి చోట అతని చేతులు పనిచేస్తూనే ఉన్నాయి. అది నువ్వు నమ్ముచున్నావా? నమ్మితే దేవునికి ఆమేనని చెప్పండి. దేవుడు ఇదంతా సమస్తాన్ని నీ కొరకు సులభంగా చేయగలడు. ఆమేన్. Thank you.